వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
మళ్ళీ అమెరికా కనిపిస్తోంది, డొనాల్డ్ Trump కనిపిస్తున్నారు. ఏంటి అసలు ఏం జరుగుతోంది?
డొనాల్డ్ Trump కి ఎట్లా అంటే పబ్లిసిటీ లేకుండా బతకలేరు ఆయన.
హ్మ్.
ఆయన హండ్రెడ్ పర్సెంట్ పబ్లిసిటీ మ్యాన్ అన్నమాట. అది షో మ్యాన్ అంటారు ఇంగ్లీష్లో. అది ఎలక్షన్లో చూస్తుంటారు. ఎలక్షన్లో ఒక అసాసినేషన్ అటెంప్ట్ జరిగినప్పుడు కూడా టిపికల్ షో మ్యాన్ అటాక్ లాగా ఫిస్ట్ రేజ్ చేసి, సెల్యూట్ చేసి, "I'm going to fight on" అని చెప్పి ఒక మూడ్ తీసుకొచ్చారనమాట.
హ్మ్.
కానీ ఎలక్షన్ గెలిచిన తర్వాత ఆయన ఇచ్చిన వాగ్దానాల్లో దాన్ని ఒక్కొక్క ఇంప్లిమెంట్ చేసుకొని పోవడానికి చాలా ప్రాబ్లం అవుతుంది ఆయన. ఒకటి ట్రేడ్ డీల్స్, మన అందరికి తెలుసు, చైనాతోని కానీ యూకేతో కానీ మిగతా రాష్ట్రం, ఈవెన్ మెక్సికో, కెనడా వాళ్ళ దగ్గరున్న ఇద్దరు నేబర్స్కి, మన దేశంతో కూడా టాక్స్ నడుస్తున్నాయి.
హ్మ్.
కానీ అన్నిట్లో అంత ఫేవరబుల్గా లేరు. మెయిన్గా Trump లాజిక్ ఏముందంటే మేక్ అమెరికా గ్రేట్ అగైన్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు, మాగా. దాంట్లో ఏంటంటే అమెరికాలో మ్యానుఫ్యాక్చరింగ్ బేస్ని రిటర్న్ తీసుకురావడం బేసిక్లీ.
హ్మ్.
అంటే అమెరికాలో స్టీల్ ఫ్యాక్టరీలు ముందు చాలా ఉండేది. స్టీల్ అనేది లీడింగ్ ప్రొడ్యూసర్ అమెరికా ఉండే. ఇప్పుడు అమెరికా దగ్గర ఒక్క కంపెనీ కూడా మర్యాదగా స్టీల్ ప్రొడ్యూసర్స్ ఒక్క కంపెనీ కూడా లేదు. అక్కడిక్కడ ఏదో చేసుకుంటున్నారు కానీ స్టీల్ ప్రొడక్షన్ మొత్తం చైనాకి మారిపోయింది కంప్లీట్గా. కార్ మ్యానుఫ్యాక్చరింగ్ చాలా మటుకు యుఎస్ కార్ క్యాపిటల్గా ఉండే చాలా, I mean మీరు నలభై యాభై సంవత్సరాల ముందు తీసుకుంటే అక్కడి నుంచే కార్లన్నీ వచ్చేది ముందు.
హ్మ్.
దాని తర్వాత జాపనీస్ వచ్చారు, కొరియన్స్ వచ్చారు, చైనీస్ వచ్చారు, మెక్సికన్ అండ్ కెనడా నుంచి పార్ట్స్ రావడం మొదలుపెట్టింది.
హ్మ్.
యుఎస్ కార్ కంపెనీలకి కాస్ట్ అంటే వాళ్ళు ప్రొడ్యూస్ చేసే కార్కి విలువ ఎక్కువైపోయింది. సో ఎవరు కొనలేకపోతున్నారు.
హ్మ్.
అదే టైంలో చైనాని తెచ్చుకుంటే మీరు డ్యూటీ వేస్తే కూడా ఇంకా చీప్ పడుతుంది వాళ్ళకి. సో ఎక్కడి నుంచి కొంటారు? న్యాచురల్లీ కన్జ్యూమర్ చైనా కార్ తీసుకుంటారు, లేకుంటే ఈవెన్ మెక్సికన్ కార్ తీసుకుంటారు, కెనడియన్ నుంచి కెనడా నుంచి వచ్చే కార్ కూడా తీసుకుంటారు. సో అమెరికాకి మ్యానుఫ్యాక్చరింగ్ రావట్లేదు. ట్రేడ్ డీల్స్ చేసుకుంటున్నారు, కరెక్ట్. ట్రేడ్ డీల్స్ ఏంటి? ఇండియా నుంచి పంపించే ఒక ముప్పై ప్రోడక్ట్స్కి ఐదు శాతం ఉంటే వాళ్ళు మన వైపు కూడా ఐదు శాతం వేస్తారు. మనం జీరో పర్సెంట్ వేస్తే అక్కడి నుంచి కూడా జీరో పర్సెంట్ వేస్తారు. కానీ అమెరికా నుంచి వచ్చే ప్రోడక్ట్ని నేను ఎందుకు కొనాలి? అదొక కాన్సెప్ట్ వస్తుంది. ఇప్పుడు ఫామ్ ప్రోడక్ట్స్ ఉంది వాళ్ళది.
అవును.
మనం కార్న్ తీసుకుందాం, జొన్నలు. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే ఈ కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ వాళ్ళు చాలా ఎక్కువ అమెరికాలో. సో వాళ్ళు ఏం చేస్తారు? గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తారు. మన దగ్గర కూడా ఇస్తారు. అమెరికా ఏం ఆర్గ్యూ చేస్తున్నా అంటే మీరు ఇండైరెక్ట్ సబ్సిడీ ఇస్తున్నాం, మేము డైరెక్ట్ సబ్సిడీ ఇస్తున్నాం.
హ్మ్.
మీరేం చేస్తారు? నీళ్ళు ఫ్రీ ఇస్తున్నారు, కరెంటు ఫ్రీ ఇస్తున్నారు, దాని తర్వాత మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తున్నారు, ఫర్టిలైజర్ ఫ్రీగా ఇస్తున్నారు. అన్నీ ఇచ్చిన తర్వాత కూడా మిగతా సబ్సిడీస్ కూడా ఇస్తున్నారు మీరు. మేము డైరెక్ట్ క్యాష్ ఇంత ప్రొడ్యూస్ చేస్తాం, దాని మీద సబ్సిడీ ఇస్తున్నాం మేము. మా దగ్గర మిగతా ఫ్రీలు ఏం లేవు. సో సబ్సిడీ టు సబ్సిడీ కొట్టుకుంటున్నాం మనం. అదే ప్రాబ్లం చైనాతో ఉంది. చైనాలో చైనీస్ గవర్నమెంట్ అక్కడున్న కంపెనీలకి చాలా హెవీలీ సబ్సిడైజ్ చేస్తుంది. అది ల్యాండ్ ఉండొచ్చు, పవర్ ఉండొచ్చు, నీళ్ళు ఉండొచ్చు, మిగతా ల్యాండ్ ఏదైనా కానివ్వండి, చాలా మటుకు డిస్కౌంట్ ఇస్తారు వాళ్ళు. ఇప్పుడు బీవైడి లాంటి కంపెనీ తీసుకోండి, కార్ మ్యానుఫ్యాక్చరింగ్, వాళ్ళకు కూడా చాలా మటుకు ఇన్సెంటివ్స్ ఇచ్చారు. దాంతో ఏమైతే గవర్నమెంట్ సపోర్ట్ వచ్చినప్పుడు ఇమీడియట్గా కాస్ట్ పర్ కార్ తగ్గిపోతుంది, యూనిట్ కాస్ట్. వాళ్ళు ఈజీగా యూరోప్లో కానీ అమెరికాలో అమ్ముకుంటున్నారు. కానీ ఎన్ని రోజులు నడుస్తుంది? చైనీస్ డామినెన్స్ అనేది వాళ్ళని చూస్తారంటే ఫస్ట్ ఒక మార్కెట్కి వెళ్తారు, మొత్తం డామినేట్ చేసిన తర్వాత మార్కెట్ మొత్తం ధ్వంసం చేసిన తర్వాత వాళ్ళు ప్రైస్ లెక్కిస్తారు. అప్పుడు మిగతా కాంపిటీటర్స్ ఉండరు, ఎవరు ఉండరు. సో యూఎస్ కూడా అదే జరిగింది. కానీ Trump ఏమంటున్నారంటే నేను వచ్చిన తర్వాత నేను మ్యానుఫ్యాక్చరింగ్ తీసుకొస్తాను అన్నారు, కానీ చేయలేకపోతున్నాను. సో ఆయనకి ఒక డైవర్షన్ కావాల్సి వచ్చింది. అంటే ఈ డీల్స్ నడుస్తుంది, ఇప్పుడు డీల్స్ సైన్ చేయకండి, డీల్స్తో ఏం రాదు ఆయనకి, మ్యానుఫ్యాక్చరింగ్ రాదు, కొన్ని బిజినెస్ కొన్ని రావచ్చు, ఒక పది శాతం రావచ్చు అంతే. సో ఈ యుద్ధాలు మొదలైనవి. ఫస్ట్ రాగానే అన్నారు, నేను నేనుంటే యుక్రెయిన్ రష్యా యుద్ధం అసలు నడవదు, మొత్తం బంద్ చేసి పడేస్తా అన్నారు. నేను బైడెన్ ఉండే ఈ వారంతా మొదలైంది, నేను గిట్ట ఉంటుంటే ఈ వారం అసలు మొదలు కూడా కాకుండేది. కానీ ఏం చేశారు, పుటిన్తో మాట్లాడారు, రెండు మూడు సార్లు టూ టూ అవర్స్ రెండు గంటల సేపు కూడా మాట్లాడారు, ఏం కాలేదు. పుటిన్ ఇంకా బాంబులు వేస్తున్నారు, యూక్రెయిన్ ఇటువైపు డ్రోన్లు కొడుతున్నారు, అన్నీ నడుస్తున్నాయి. దాని తర్వాత భారత్ పాకిస్తాన్కి వచ్చాం. భారత్ పాకిస్తాన్లో గొడవ నడిచినప్పుడు నాలుగో రోజు నేనే చేపించాను, నేనే ట్రేడ్ డీల్ చేపించాను అది చెప్పి పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు. భారతదేశంతో ఒప్పందం చేయకపోతున్నానని చెప్తున్నారు. ఇప్పుడు ఆల్రెడీ రెడీ అయింది, మేము బిగ్ డీల్ అనౌన్స్ చేయబోతున్నాం. పాకిస్తాన్తో ఏమైందండి? పాకిస్తాన్ ఏం అమ్ముతారు చెప్పండి? యూఎస్కి పాకిస్తాన్ అమ్మగలది ఏముంది? ఒక డ్రగ్స్ ఒకటే ఉంది, ఓపియం అమ్మొచ్చు, నెక్స్ట్ టెర్రరిజం అమ్మొచ్చు, ఈ రెండే ప్రోడక్ట్స్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. తామే మన డీల్స్ అంటే ఇద్దరితో డీల్స్ ఉండాలి. మనం డీల్ చేసిన తర్వాత నేను వీళ్ళిద్దరిని ఒప్పందం చేసి సీజ్ ఫైర్ చేయించాను. మనం ఏమో మనం ఎవరితో మాట్లాడలేదు, మనం ఎవరితో అసలు Trump సీన్కే రాలేదు అంటున్నారు. Trump ఏంటంటే దీనికన్నా ముందు కూడా మీకు చెప్పాను ఒకసారి, ట్రాన్సాక్షనల్ మ్యాన్.
యా
నేను వంద రూపాయలు పెడితే నాకు ఎంత వస్తుంది? రియల్ ఎస్టేట్ అంతే. నేను వంద పడితే నాకు ఐదు వందలు వస్తాయి, మూడు వందలు వస్తాయి, నాలుగు వందలు వస్తాయి. ఇది కూడా అంతే. ఆయన ఏమంటున్నాడు, నేను ఇంత ఎఫర్ట్ పెట్టినప్పుడు, నేను ఇన్ని పని చేసినప్పుడు నాకేమైనా కావాలి కదా, హిస్టరీలో ఎవరైనా గుర్తుపెట్టుకోవాలి కదా నన్ను.
అవును,
వచ్చిపోయింది ప్రెసిడెంట్ అని చెప్పకుండా జిమ్మీ కార్టర్ లాని మన యాసిర్ అరాఫాత్ లాంటి వాళ్ళని ఆ టైంలో నోబెల్ ప్రైజ్ ఇచ్చారు వాళ్ళకి, నాకు కూడా ఎందుకు ఇవ్వకూడదు?
హిస్టరీలో నిలిచిపోవాలి.
డెఫినెట్ ఫుట్ నోట్లో ఉండాలి, అట్లీస్ట్ పైన హెడ్లైన్లో లేకుండా ఫుట్ నోట్లో అయినా ఉండాలి, డొనాల్డ్ Trump కి ఇట్లా నోబెల్ ప్రైజ్ వచ్చింది.
ఆ టైంలో ఇత్సాక్ రబీన్ కానివ్వండి, మిగతా ఎవరైనా కానివ్వండి, యాసిర్ అరఫాత్ కానివ్వండి, జిమ్మీ కార్టర్, వీళ్ళు నోబెల్ ప్రైజ్ వచ్చారు వాళ్ళకి. ఎందుకంటే ఆ టైంలో ఒక ఒప్పందం జరిగింది, ఆస్లో అకార్డ్ జరిగింది, ఒప్పందం వచ్చింది. కానీ ఇప్పుడు ఏం జరిగింది? ఇప్పుడు మీరు Iran Israel Iran war చూస్తే ఇజ్రాయెల్ పైన దాడి చేసింది first Hamas, October seventh kidnap చేసి పన్నెండు వందల మంది తీసుకెళ్ళిపోయారు, ఇంకా పన్నెండు వందల మంది చంపారు ఇక్కడ. దాని తర్వాత మొదలైంది గొడవ. హమాస్ ఎవరు? Iran proxy. Iran డబ్బు లేకుంటే రేపు హమాస్ దుకాణం బంద్ అయిపోతుంది మొత్తం. వాళ్ళు మిసైల్స్ ఇస్తారు, డబ్బులు ఇస్తారు, దాని కాకుండా మ్యాన్ పవర్ కూడా సపోర్ట్ చేస్తారు వాళ్ళు. ఇదంతా చేసిన తర్వాత హమాస్ ఇస్రాయల్ మీద దాడులు మొదలుపెట్టాయి. అటువైపు నుంచి ఎప్పటి నుంచో హెజ్బుల్లా దాడులు చేస్తున్నారు, ఇప్పుడు కాదు, పది ఇరవై సంవత్సరాల నుంచి హెజ్బుల్లా కంటిన్యూస్గా ఇజ్రాయెల్ మీద దాడి చేస్తూనే వస్తున్నారు. హమాస్ కన్నా కొంచెం ఒక ముప్పై నలభై శాతం ఎక్కువ టెక్నాలజికలీ కేపబుల్ ఉన్నారు హెజ్బుల్లా. హమాస్ అంత కేపబుల్ లేరు. దానికోసం హమాస్కి ఇచ్చే మిసైల్ చూడండి, చాలా చిన్న చిన్న మిసైల్స్ ఇస్తారు ఇరాన్. డౌట్ ఉంది వీళ్ళు ఫైర్ చేయగలరా లేదా అని చెప్పి. హెజ్బుల్లా అది కాదు, హెజ్బుల్లా హైలీ ట్రైన్డ్ ఫోర్స్ అన్నమాట. వీళ్ళందరినీ ఎవరు తీసుకొచ్చారు? ప్రాక్సీస్గా ఇరాన్ తీసుకొచ్చారు. లాస్ట్లో హూతీలు వాళ్ళు అక్కడే యమన్ ఒకవైపు క్యాప్చర్ చేసుకున్న తర్వాత యమన్లో వాళ్ళు కూర్చున్నారు. అప్పుడప్పుడు అక్కడ వెళ్తున్న బోట్ల మీద ఫైర్ చేస్తారు, షిప్ల మీద ఫైర్ చేస్తారు, అప్పుడప్పుడు ఇజ్రాయెల్ మీద కూడా చేస్తారు. వాళ్ళ దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ బేస్ లేదు, ఏం లేదు. వాళ్ళకు ఉన్నది only crude oil business. Iran నుంచి మిసైల్స్ వస్తుంది, ఆ మిసైల్తోని వాళ్ళు వాడుకుంటారు. ఇప్పుడు వాళ్ళ దుకాణం కూడా బంద్ చేసేసారు యూఎస్ కలిసి. ఇరాన్ ఇజ్రాయెల్ కాకుండా ఎక్కువ యూఎస్ వాళ్ళు చేస్తున్నారు. సో Trump ఇక్కడ ఏమైపోయిందంటే నోబడి అయిపోయారు. నేను సంబడిగా ఉండాలి కదా, నా మాట యూక్రెయిన్లో వాళ్ళు జెలెన్స్కీ వినట్లేదు, ఇక్కడేమో పుటిన్ వినట్లేదు, భారతదేశం చెప్తే మోదీ అంటున్నారు నేను అసలు మీ కలవడానికి కూడా రానని చెప్పి. ఎందుకంటే మీకు గుర్తుంటుంది, జీ సెవెన్కి వెళ్ళినప్పుడు జీ సెవెన్ సమ్మిట్ నుంచి ఒకరోజు ముందే Trump వచ్చేసారు, వెళ్ళిపోయారు.
మ్మ్. వెళ్ళిపోయారు.
నేను వెళ్ళి అక్కడ వెళ్ళి మొత్తం సార్ట్అవుట్ చేసుకుంటా, నాకు ఏం జరగలేదు. ఆయన అక్కడ రెండు రోజులు ఇంకా ఉంటుండే, ఏం కాకపోతుండే, కానీ వెళ్ళారు పెద్ద పబ్లిసిటీ చూపించడానికి. కానీ దాని తర్వాత ఏం జరిగిందంటే ఆ నెక్స్ట్ డే మోదీ గారు రిటర్న్ వస్తున్నప్పుడు జీ సెవెన్ నుంచి మోదీ గారిని పిలిచారు, ఒఫీషియల్గా ఉంది, it's on record, for dinner రమ్మన్నారు.
అవును.
మోదీ గారు నేను రాను, నేను క్రొయేషియా వెళ్ళాలి, ఆల్రెడీ ఫిక్స్డ్ ఒక ప్రోగ్రామ్ ఉంది నాది, క్రొయేషియాకి వెళ్తున్నా అని చెప్పి. ఏ క్రొయేషియా అంటే ఇంత చిన్న కంట్రీ, మీరు ఇంత పెద్ద ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, నా దగ్గరకు రండి అన్నారు. సారీ అని చెప్పారు. సి, ఒక దేశంలో మనకు ఒక ఈగో అని చెప్పట్లేదు, హెల్దీ ఈగో ఉండాలి మనకి. Trump పిలిస్తే ఏదో తిండిలేన మన యాసిమ్ మునీర్ పోయినట్లు మనం వెళ్ళకూడదు. We should also have our price అనమాట. లేదు సారీ నేను రాలేను, నాకు ఇంకో ప్రోగ్రామ్ ఆల్రెడీ ఫిక్స్ అయి ఉంది, ఫినిష్ చేసి తర్వాత చూద్దాం. ఎందుకంటే యుద్ధంలో మీరు ఏం చేసిండ్రు, పాకిస్తాన్ సపోర్ట్ చేసిండ్రు, Pakistan is the great nation అన్నారు. పాకిస్తాన్ దగ్గర ఏముంది, అడుక్కొని తింటున్నారు వాళ్ళు. ఐఎంఎఫ్ లోన్ ఇస్తున్నారు వాళ్ళకి, మీరే ఇస్తున్నారు. ఐఎంఎఫ్లో మీకే ఎక్కువ ఓటింగ్ స్ట్రెంగ్త్ ఉంది, ఇరవై రెండు శాతం వాళ్ళకు ఉంది. ఇదన్నీ చేసినప్పుడు మేము మీ మీతో ఎందుకు పెట్టుకోవాలి, మాకేం పోయిందంట, మా మార్కెట్ చాలా పెద్దది, ఏ కంట్రీ అయినా వచ్చి అమ్మొచ్చు మా దగ్గర.
హ్మ్.
మీరు మాతోని ఒప్పందం చేయకపోతే ఇంకొకరితో ఒప్పందం చేసుకుంటాం మేము. సింపుల్ అది. ఆల్రెడీ మనకు బ్రిటిష్ వాళ్ళతో ఎఫ్టీఏ చేసుకున్నాం మనం, ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్. అది కాకుండా ఇప్పుడు యూఎస్తో వస్తే కూడా యూఎస్తో ఓకే, నో ప్రాబ్లం. రేపు కెనడాతో వస్తే కెనడాతో చేసుకుందాం. కెనడా కూడా చూడండి, జస్టిన్ ట్రూడో ఉన్నప్పుడు మాట్లాడిన మాటలు కాదు ఇప్పుడున్న ప్రైమ్ మినిస్టర్ మాట్లాడుతుంది, చాలా డిఫరెంట్ ఉంది. మోదీ గారిని పిలిచారు జీ సెవెన్కి.
యాహ్!
జీ సెవెన్లో జీ సెవెన్ కాకుండా ప్లస్ ఎక్స్ట్రా మెంబర్స్ ఉన్నారు, దాంట్లో మోదీ గారిని పిలిచారు. ఏం జరిగిందంటే భారతదేశం మీద ఉన్న ప్రెషర్ పెట్టలేకపోయి లాస్ట్ Trump ఇప్పుడు మూడోసారి Israel-Iran నడిమిట్లో నేనే ఒప్పందం చేయించాను, నేనే సీజ్ ఫైర్ చేయించాను, నాకు నోబెల్ ప్రైజ్ కావాలని చెప్పి. దానికన్నా ముందు పాకిస్తాన్ రికమెండేషన్ లెటర్ తీసుకున్నారు.
హ్మ్.
సి ఎప్పుడైనా అసలు అమెరికన్ ప్రెసిడెంట్కి ఎవడైనా ఇక్కడ రికమెండేషన్ లెటర్ రాస్తారండి? అదే అర్థం కాదు నాకు. ఆయన్నే is most powerful man in the world అంటారు, మీకెందుకండి రికమెండేషన్ లెటర్లు?
యాహ్!
అదే అర్థం కాదు. సో ఆ రికమెండేషన్ లెటర్ తీసుకుని ఏం చేసుకుంటారు? స్వీడిష్ వాళ్ళు అసలు దాన్ని అంగీకరించరు, అసలు వాళ్ళు పక్కన డస్ట్బిన్లో పడేస్తారు వాళ్ళు. సో Trump కి ఏంటంటే ఇప్పుడు రవాండా ఇంకేదో దేశం ఆఫ్రికాలో కొట్టుకున్నారంట, వాళ్ళని కూడా తీసుకొచ్చి ఒప్పందం చేపిస్తున్నారు వైట్ హౌస్లో.
హ్మ్.
సో he wants హిస్టరీలో నేను ఒక పీస్ మేకర్, అన్ని యుద్ధాలు నేనే ఆపానని చూపించడానికి ఆయన చేస్తున్న ఎఫర్ట్స్ అన్నమాట. ఎందుకంటే హోమ్ ఫ్రంట్లో చాలా పెద్ద దెబ్బతింటున్నాడు ఆయన. మీరు చెప్పినట్లు మ్యానుఫ్యాక్చరింగ్ పెరగట్లేదు, స్టాక్ మార్కెట్ పెరిగింది న్యాచురల్. ఎందుకంటే Iran Iraq war I mean stop కాగానే, సీజ్ ఫైర్ రాగానే ఆయిల్ రేట్ పడిపోయింది, స్టాక్ మార్కెట్ పైకి వెళ్ళిపోయింది. కానీ స్టాక్ మార్కెట్ కాదు ఒక nation the real manufacturing power అంటే అది ఇప్పుడు కూడా చైనా దగ్గర ఉంది.
ట్రూ.
చైనాతో ఒప్పందం చేసుకున్నారు. మొన్న మొన్న దాకా చైనాకి మీద రెండు వందల అరవై ఐదు శాతం డ్యూటీలు పెడతా అని చెప్పిన మనిషి చైనాతో ఒప్పందం చేసుకున్నారు. ఇరాన్ అంటున్నారు మా న్యూక్లియర్ ఫెసిలిటీస్ ఎక్కువ ఏం కొట్టలేదులే, ఒక రెండు మూడు నెలలు మాకు కొంచెం వెనకకి వెళ్ళిపోయాం, మళ్ళీ మేము రీకూప్ చేసుకుంటున్నాం. ఏం జరిగింది? ఈయననే మొదలుపెట్టిన యుద్ధం ఈయన్నే ఫినిష్ చేసి మళ్ళీ అదే నేను సీజ్ఫైర్ చేపిస్తా అంటున్నారు.
హ్మ్.
మళ్ళీ బీ టూతో ఎందుకు బాంబింగ్ చేపించారు మీరు?
అవును. ఆ స్టెల్త్ బాంబర్‌లను ఎందుకు పంపించారు అక్కడికి?
ఎందుకు అదే అందరూ అడుగుతున్నారు, ఎందుకు పంపించారు, ఇంత ఖర్చు చేసి ఎందుకు పంపించారు? మీకు ఆ యుద్ధం వద్దంటే మీరు అప్పుడే ఆపేసుకోవచ్చు. సరే న్యూక్లియర్ ఫెసిలిటీస్ని కొడతా అన్న, మీరు ఒకరికి వారం రోజు పద్నాలుగు రోజులు నోటీస్ ఇస్తే వాళ్ళు అన్నీ అక్కడే ఉంచుకుంటారా?
హ్మ్.
ఎవరు ఉంచుకోరు. ఫోర్దోలో మనం చూసాం, వాళ్ళు న్యూక్లియర్ మౌంటైన్ కింద ఉంది అది, అక్కడ నాలుగు వందల నుంచి ఐదు వందల ట్రక్కులు వచ్చి ఏదో చేస్తున్నారు. ఒక ఐదారు రోజులు మట్టి తీసుకొస్తున్నారు, వాళ్ళు మట్టి తీసుకెళ్ళిపోతున్నారు, ఏం తెలియట్లేదు మనకి.
హ్మ్.
శాటిలైట్ పిక్చర్స్ ఉంది, అంటే ఏదో జరుగుతుంది. యురేనియం ఎక్కడ పోయింది ఎవరికి తెలియదు. యురేనియం సెంట్రిఫ్యూజ్ మీద అటాక్ జరిగిందా, అది డెస్ట్రాయ్ అయిందా, అది తెలియదు. ఎందుకంటే గ్రౌండ్ అసెస్మెంట్ జరగలేదు ఇంకా.
హ్మ్.
డ్యామేజ్ అసెస్మెంట్ అంటాం, బ్యాటిల్ ఫీల్డ్ డ్యామేజ్, అది ఇంకా జరగలేదు. ఎందుకంటే శాటిలైట్ పిక్చర్స్తో మీకు ఇంతనే తెలుస్తుంది. ఇప్పుడు మనం ఎందుకంటే మనం పాకిస్తాన్ మీద దాడి చేసాం, వీ వాళ్ళ ఎయిర్ బేస్ మీద కొట్టని చెప్పి ప్రూఫ్ చూపించగలం మనం.
ఆ క్లారిటీ మిస్ అవుతోందక్కడ.
కానీ ఇక్కడ ఆ ప్రూఫ్ లేదు, ఎందుకంటే ఇదంతా మౌంటైన్ కింద ఉంది, కొండ కింద ఉంది ఇది.
హ్మ్.
మీరు దాని లోపల ఎవరిని పంపిస్తారు? ఎవరు వెళ్తారు? ఇజ్రాయిల్ వాళ్ళు వెళ్తారు, అమెరికన్స్ వెళ్ళరు. వాళ్ళకి భయం వెళ్ళడం అంటే. వాళ్ళ foot boots on the ground ఎప్పుడు పెట్టరు వాళ్ళు. వాళ్ళు ఎయిర్ నుంచి కొడతారు, కానీ పెద్ద పెద్ద మాటలు అంటారు, కానీ వాళ్ళ సోల్జర్స్ని ఎప్పుడు కమిట్ చేయరు వాళ్ళు.
ఆఫ్ఘనిస్తాన్ కూడా చూడండి, వాళ్ళు సోల్జర్స్ని కమిట్ చేసిన దాంట్లో వాళ్ళు చాలామంది చనిపోయారు వాళ్ళ సోల్జర్స్.
హ్మ్.
దాని తర్వాత వాళ్ళు ఎక్కడ కానీ సోల్జర్స్ని వాడరు, ఎయిర్ నుంచి కొడతారు, వాళ్ళ ఎయిర్క్రాఫ్ట్ యూజ్ చేసుకుంటారు, కానీ బూట్స్ ఆన్ the ground అంటాం మన ఇంగ్లీష్లో, అది లేదు.
సో ఇప్పుడు ఇంత అవుతోంది, మీరు చెప్పినట్టుగా నాలుగు వందలు ఐదు వందల ట్రక్కులు తిరిగాయి అనుకున్నప్పుడు what about నాలుగు వందల ఎనిమిది కేజీల యురేనియం అక్కడ ఉంచారా, ట్రాన్స్ఫర్ చేశారా, అటాక్ అయిందా లేదా, అక్కడ సెస్మోగ్రఫీ ఏం చెప్తుంది, ట్రెమార్స్ ఉన్నాయా, వీటన్నిటికి సంబంధించి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ ఏమైనా వచ్చిందా ఇప్పటికి?
సి మనం యురేనియంని ట్రక్లో తీసుకెళ్ళాము.
హ్మ్.
It's very sensitive material, highly sensitive material, radioactive. దానికి ఉన్న కంటైనర్స్ ఉంటాయి, దానికి ఉన్న సేఫ్టీ పారామీటర్స్ ఉంటుంది. బహుశా ఇజ్రాయెల్ దాడి చేసిన టైం నుంచి మొదలుపెట్టినప్పుడు ఫస్ట్ వాళ్ళు ఇస్ఫహాన్ కొట్టారు, దానికన్నా ముందు మనం చూసాం తెహ్రాన్ యూనివర్సిటీ మీద కొట్టారు, ఈ ఫోర్దో ప్లాంట్ మీద కొట్టారు, నటాన్స్ పైన ఒక న్యూక్లియర్ రియాక్టర్ దాని మీద కొట్టారు, అండర్ గ్రౌండ్ కొట్టలేకపోయారు.
హ్మ్. అవును.
అదే టైంలో ఇరాన్ డిసైడ్ చేసుకుని ఉంటారు, ఏ నేషన్ అయినా డిసైడ్ చేస్తారు, లుక్ ఇది రిస్క్ ఉంది, మా దగ్గర నాలుగు వందల ఎనభై కిలోగ్రాముల మా దగ్గర యురేనియం ఉంది, అది మనకు స్పెసిఫిక్ లొకేషన్లో ఉంది, ఈ లొకేషన్ మీద ఇజ్రాయెల్ లేకుంటే రేపు అమెరికా దాడి చేస్తారు, మనం ఇక్కడ పెట్టుకుంటే రిస్క్.
హ్మ్. యురేనియం.
అన్నీ తీసుకెళ్ళి మనం ఇంకో చోట్ల పెడతారు పెట్టారు, ఎందుకంటే కంటిన్యూస్గా ఇజ్రాయెల్ కానీ అమెరికా చూస్తున్నారు, వాచ్ చేస్తున్నారు.
అవును.
ఈ నాలుగు వందల ట్రక్ అని చెప్పింది వాళ్ళు కూడా చూశారు, కొత్తదేం కాదు అది. సో వీళ్ళేం చేస్తుంటారు బహుశా, that's what even international experts ఏమంటారు, వీళ్ళు డివైడ్ చేస్తుంటారు, హండ్రెడ్ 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 డివైడ్ చేసి నాలుగు చోట్లకు పంపించుంటారు.
హ్మ్. ఫోర్ డిఫరెంట్ ప్లేసెస్కి.
సో that risk లేదు కదా, ఇక్కడ కొడితే ఇక్కడ ఉంటుంది, ఇక్కడ కొడితే ఇక్కడ ఉంటుంది, సో వాళ్ళకి రిస్క్ లేదనమాట. ఇంకోటి దీన్ని ప్యూరిటీ ఎంత ఉందో మనకు తెలియదు.
హ్మ్.
ఒక నార్మల్ పీస్ఫుల్ పర్పస్కి ఒక న్యూక్లియర్ పవర్ ప్లాంట్ నడిపించాలంటే మూడు శాతం ప్యూరిటీ చాలు. ఇరాన్ ఏమంటున్నారంటే వాళ్ళు ఐఏఈఏ దగ్గర సబ్మిట్ చేసిన డాక్యుమెంట్లో మేము ఏం చేయట్లేదు, ఆ యురేనియం అట్లనే ఉంది అంటున్నారు. ఐఏఈఏ ఏమంటున్నారు అరవై శాతం దాకా వీళ్ళు ప్యూరిటీకి వచ్చేసారు అని.
ప్యూరిటీ ఉంది.
ఇది యూఎస్ కూడా చెప్తున్నారు. అరవై నుంచి ఎనభైకి వచ్చి ఎనభై నుంచి ఎనభై ఐదుకి వెళ్ళగానే వెపన్ గ్రేడ్కి వచ్చేస్తారు, వెపన్స్లో ఇన్సర్ట్ చేసుకోవచ్చు, వార్ హెడ్ న్యూక్లియర్ బాంబ్ పెట్టవచ్చు, దాని ట్రిగరింగ్ మెకానిజం అంతా ఉండాలన్నమాట.
హ్మ్.
ఆ స్టేట్కి ఇంకా రాలేదు. దీంట్లో చాలా మటుకు కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు తులసి గబ్బార్డ్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఆమె, ప్రెసిడెంట్ Trump సిఐఏ వాళ్ళు ఇంకో స్టేట్మెంట్ ఇచ్చారు, ప్రెసిడెంట్ Trump ఇంకో స్టేట్మెంట్ ఇచ్చారు, పీట్ హెగ్సెత్ ఆయన ఇంకో స్టేట్మెంట్ ఇస్తున్నారు డిఫెన్స్ సెక్రటరీ.
హ్మ్.
వీళ్ళు ఎవరు నిజం చెప్తున్నారో ఎవరికి తెలియదు, ఇది ఎక్కడ పోయిందో ఎవరికి తెలియదు, ఎక్కడ పోతే కూడా ఏం అవుతుందో అది కూడా చెప్పలేకపోతున్నారు.
హ్మ్.
ఇది తీసుకొని వాళ్ళు ఏం చేసుకుంటారు?
యాహ్!
సి యురేనియం అట్లా ఒట్టి యూజ్ చేయలేము కదా, దాన్ని ప్రాసెస్ చేయడానికి ఫెసిలిటీ ఉండాలి, దాని సెంట్రిఫ్యూజ్ ఉండాలి. అది ఏం లేకుండా మీరు ఏం చేసుకుంటారు యురేనియం పెట్టుకొని? అది రిస్క్, అది చాలా, అది మీరు పెట్టుకోవడమే రిస్క్.
హ్మ్.
చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి రిస్క్, రేడియో యాక్టివిటీ రిస్క్ అన్నీ ఉంటుంది. రేపు దాని మీద బాంబింగ్ జరిగింది అనుకోండి, మట్టి చెర్నోబిల్ లాగా అయిపోతుంది, లేకుంటే ఫుకుషిమా లాగా అయిపోతుంది జపాన్లో జరిగిన డిజాస్టర్ లాగా.
సో ఇప్పుడు ఈ ఇష్యూలో ఏం జరిగి ఉంటుందంటారు? ఇప్పుడు ఇరాన్ మళ్ళీ Trump దగ్గరికి వెళ్ళారు, ఆ తర్వాత ఒక చర్చల కోసం ఆహ్వానించారు. ఆ Trump చెప్పిన తర్వాత సీజ్ ఫైర్ అనేది, సీజ్ ఫైర్ కూడా ఇజ్రాయెల్ ఒప్పుకోలేదు, మళ్ళీ అటాక్స్ అనేవి చేస్తూ వచ్చాయి. ఇప్పటికైతే కొంచెం టెంపరీగా ఒక పాజ్ బటన్ ప్రెస్ చేసి ఉంచారు అనుకున్నప్పుడు
అంతే.
ఎన్పిటి సైన్ చే ఇరాన్ దాని నుంచి విత్డ్రా చేయబోతున్నారు. Nuclear non proliferation treaty nuclear non proliferation treaty నుంచి విత్డ్రా చేస్తున్నారు. వాళ్ళ మజ్లీస్ పాస్ చేశారు, వాళ్ళ ఇంకొక సెనెట్ ఉంది, వాళ్ళు అక్కడ పాస్ చేసిన తర్వాత అది విత్డ్రా చేసుకుంటారు. ఐఏఈఏతో మేము కాంట్రిబ్యూ మేము అస్సలు will not do any contract with them అని చెప్పేశారు. No cooperation with I A E A.
Yeah
అట్లా అన్నప్పుడు దీన్ని ఎవరు ట్రాక్ చేస్తారు? ఈ యురేనియం యూసేజ్ ఎక్కడికి వెళ్తుంది? ఎందుకంటే యురేనియం చాలా మటుకు ప్రాసెస్ చేసే ఎక్విప్మెంట్ అంతా రష్యా దగ్గర నుంచి తెప్పించుకున్నారు, కొంచెం చైనా దగ్గర నుంచి తెప్పించుకున్నారు, కొంచెం నార్త్ కొరియా దగ్గర తెప్పించుకున్నారు ఇరాన్. సో ఈ ప్రాసెసింగ్ నెక్స్ట్ స్టెప్ మొదలు పెట్టాలంటే ఇంకెక్కడైనా ప్లేస్లో మొదలు పెట్టాల్సి వస్తుంది. ఈ నాలుగు చోట్లు కాకుండా, that is Isfahan కానీ, తెహరాన్ యూనివర్సిటీ కానీ, నటాన్స్ కానీ, ఫర్దో కానీ, ఐదో ఆరో ప్లేస్ ఉందా ఇరాన్ దగ్గర? ఎక్కడైనా సీక్రెట్గా పెట్టుకున్నారా? అక్కడికి ఇది మూవ్ చేశారా? అక్కడ మళ్ళీ ప్రాసెసింగ్ మొదలు పెట్టారా? ఎందుకంటే మనకు యురేనియం ఎక్కువ అక్కర్లేదు. న్యూక్లియర్ బాంబ్ పది న్యూక్లియర్ బాంబ్ తయారు చేయాలంటే చాలా గ్రామ్స్లో చాలు మనకి, అంత తక్కువ క్వాంటిటీ చాలు.
యా
కానీ ఇది చేస్తున్నారా లేదని తెలియదు. సెంట్రిఫ్యూగ్స్ ఉందా హై, దీన్ని మళ్ళీ ప్యూరిఫై చేసి హై అని తీసుకెళ్ళడానికి? చాలా ప్రశ్నలు ఉన్నాయి. దీనికి ఆన్సర్స్ ఎక్కడ లేదు. ఎందుకంటే ఎవరి దగ్గర ట్రాకర్ లేదు. తెలిసింది ఇద్దరికే, ఒకటి ఇజ్రాయెల్కి, ఒకటి ఇరాన్కి.
ఇరాన్కి.
ఇజ్రాయెల్ చెప్పరు, వాళ్ళు చేస్తున్న పని చేసి చూపిస్తారు. Trump అట్లా కాదు, Trump మాట్లాడుతూనే ఉంటారు, నేను అది చేయబోతున్నాను, చేస్తాను, ఇప్పుడే చేస్తాను, కొడతాను అని చెప్పేసి. రెండు వారాలు సమయం ఇచ్చి ఇరాన్కి, రెండు వారాల లోపల మీరు కంప్లై చేయండి, లేకుంటే నేను బాంబు వేస్తాను అని చెప్పిన మనిషి రెండు రోజుల తర్వాత వెళ్ళి బాంబు వేసేసింది.
అవును.
సో ఇరాన్ ఏం చేశారు? ఇరాన్ ఎక్స్పెక్ట్ చేశారు, చేయలేదు. వాళ్ళు అనుకున్న మాకు ఇంకా రెండు వారాలు ఉన్నాయి అనుకున్నారు, కానీ అంతే, ఆ టై ఆ గ్యాప్ తీసుకొని బాంబు చేసేసారు బీ టూ పెట్టి. కానీ ఈ బాంబు చేయడం ఎక్కువ మనం చూసాం యూఎస్ ఇంటెలిజెన్స్ బ్రీఫింగ్లో కానీ హౌస్ కమిటీ బ్రీఫింగ్స్లో ఒక డివైడెడ్ ఒపీనియన్. ఎంత డ్యామేజ్ జరిగింది, డ్యామేజ్ అసెస్మెంట్ ఎంత ఉంది, మీరు టైం ఎంత ఇచ్చారు. మన దగ్గర చాలామంది అన్నారు ఆపోజిషన్ లీడర్స్.